Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులకు అనేకమైన విషయాలు ఆయన నేర్పిస్తూ వచ్చి ఉన్నారు. అందులో ఒక భాగము మత్తయి సువార్త 10వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చూసినట్లయితే, తన ప్రాణమును దక్కించుకునివాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును. ఈ విషయాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు తెలియచేసి ఉన్నారు. అంటే తన ప్రాణాన్ని దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకుంటాడు, కానీ నా నిమిత్తము అంటే యేసు కొరకు తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొనును. చాలాసార్లు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మనం ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనకి దాని ద్వారా కష్టాలు, నష్టాలు, మనం కొంచెం మన ఇష్టాలని మనం నెరవేర్చుకోలేకపోవడం, సో ఇలాంటివి ఎన్నో ఉంటూ ఉంటాయి. క్రైస్తవ జీవితంలో క్రైస్తవ జీవితము ముందుకు నడిపించడం అంటే అదంతా సులభమైనది కాదు. కొన్ని కష్టాలతో, కొన్ని నష్టాలతో మనం ముందుకు వెళుతూ ఉంటాం. సో అలాంటి పరిస్థితిలో ఇది ఎందుకులే, దీనివల్ల నాకు కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, నా ప్రాణానికి కొంచెం కష్టం, నేను నీరసమైపోతున్నాను, లేకపోతే నాకు రెస్ట్ ఉండట్లేదు, దేవుని పని అస్తమానం చేస్తా కూర్చుంటే సో నేను నా పనులు ఆగిపోతున్నాయి. సో ఇలాగా కొన్ని ఎన్నో మనము ఆలోచన చేస్తూ ఉంటాం. సో అప్పుడు ప్రభువు చెప్తున్న మాట ఏంటి అంటే, తన ప్రాణాన్ని దక్కించుకున్నవాడు, లేకపోతే తన యొక్క ఇష్టాలు నెరవేర్చుకుంటూ ఉండేవాడు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటూ ఉంటాడు. అలా కాకుండా ఆయన నిమిత్తము మనం దేన్ని లెక్క చేయక, అది నష్టాలైనా, కష్టాలైనా, బాధలైనా, ఇబ్బందులైనా, అది ఎటువంటి పరిస్థితి అయినా, అది శ్రమ అయినా, లేదంటే ఒకవేళ అపాయకరమైన పరిస్థితి ఉంది, నా లైఫ్ ఏమైపోద్దో, నేను ఎలా ముందుకెళ్తే నేను ముందుకు ఎక్కువ లైఫ్ నేను జీవించలేనేమో, ఇలాంటి ఎన్నో ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. సో అలాంటి వాటిని సహితము లెక్క చేయకుండా ప్రభు కొరకు జీవించిన వారు, వారు తమ ప్రాణాల్ని దక్కించుకుంటారు అని దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉంది. ఒకరి ప్రాణాన్ని కాపాడుకోవాలనుకునే కోరిక అంటే ప్రపంచ అంటే ఈ లోక ఆశయాలు, లేకపోతే ఈ లోక ఉద్దేశాలను మనం కాపాడుకోవడానికి చూస్తూ ఉంటాం. చివరికి అది నష్టానికి దారితీస్తూ ఉంది.
ఆధ్యాత్మికంగా శూన్యత ఏర్పడుతూ ఉంది. మన లక్ష్యాలన్నీ నెరవేర్చలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలా కాకుండా యేసు కొరకు, ఆయన బోధల కొరకు, ఆయన కొరకు మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన విశ్వాసాన్ని మనం బలపరుచుకుంటూ మనకు ఎదురవుతున్న సవాళ్ళన్నిటినీ కూడా మనం సునాయాసంగా ఎదుర్కొంటూ మనం ముందుకు వెళుతూ ఉన్నప్పుడు జీవితాన్ని కోల్పోవడం వల్ల కొత్త మరియు అర్థవంతమైన జీవితాన్ని మనము కలిగి ఉంటాం. అంటే దాని విశ్వాసానికి మనం ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే క్రీస్తును అనుసరించడం, ఇవి చాలా ప్రాముఖ్యంగా మనం క్రైస్తవ జీవితంలో ముందుకు వెళ్ళగలిగినవి. ఒక్కొక్కసారి దేవుని కొరకు మనం ముందుకు వెళ్ళడానికి మన అహం ఇలాంటివన్నీ మనల్ని ముందుకు వెళ్ళనివ్వం. అలాంటి పరిస్థితుల్లో అటువంటి వాటిని మనం చంపుకుని దేవుని కొరకు మనం ముందుకు వెళుతూ ఉన్నప్పుడు మనం అనేకమైన నూతనమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. క్రీస్తు కొరకు మనము వాటన్నిటిని పనిచేసి దేవుని కొరకు నమ్మకంగా ఉండి మనం ప్రాణాన్ని కాపాడుకున్న వాళ్ళము అవుతూ ఉంటాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు వారి శిష్యులకు నేర్పించిన మాట, తన ప్రాణాన్ని దక్కించుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటూ ఉంటాడు, కానీ క్రీస్తు కొరకు తమ ప్రాణాన్ని పోగొట్టుకోవాలని అనుకునేవారు వాటన్నిటిని దక్కించుకుంటూ ఉంటారు. సో అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు అంచె దినాల్లో ఈ క్రైస్తవ జీవితంలో ముందుకు సాగడానికి ప్రభు కృప తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడా, నిత్యుడు వగు తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, క్రైస్తవ జీవితంలో మేము ముందుకు సాగునట్లుగా నాయన మా ప్రాణాన్ని మేము దక్కించుకోవాలి అని అనుకుంటే వాటిని మేము పోగొట్టుకుంటాం. నాయన, మీరిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మేము సంపాదించుకోలేం. కానీ ఈ లోకంలో ప్రభువ వాటన్నిటినీ కూడా ఈ లోకం సంబంధమైన నాయన విషయాలను మేము వదిలిపెట్టి మీ కొరకు మేము ముందుకు సాగుతూ ఉన్నప్పుడు వాటన్నిటినీ కూడా మేము సంపాదించుకోగలం. మేము పోగొట్టుకునేది ఏదీ ఉండదు నాయన. అటు విధంగా నా తండ్రి ప్రతి క్రైస్తవులు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు కూడా నాయన ఇహ సంబంధమైన విషయాలను ప్రక్కన పెట్టి పర సంబంధమైన వాటి కొరకు తండ్రి, ముఖ్యంగా మీ కొరకు నాయన మేము పోరాడి మీ కొరకు ప్రభువ ఒక మంచి క్రైస్తవ జీవితాన్ని విశ్వాసముతో ముందుకు సాగుటకు మీ బలమైన ఆశీర్వాదాలు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మంచి క్రైస్తవ జీవితం, క్రీస్తు కొరకు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి మీ క్రీస్తు కొరకు మీ ప్రాణాలను దక్కించుకున్నట్లుగా ఆయన కృప మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమెన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.